నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు నెంటూరు గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బి నాగరాజుని బలపరచడం జరిగింది మేము అందరం కలిసి. కావున దయచేసి 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉంది గ్రామంలో. గ్రామ అభివృద్ధిలో చూస్తే ఏ విధమైన డెవలప్మెంట్ లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఊరికి ఒక మంచి మేజర్ గ్రామ పంచాయతీ మనది వర్గల్ మండలంలో. దాంట్లో భాగంగా మన గ్రామ నిధుల విషయంలో మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు ఓన్లీ ఒక గ్రామ పంచాయతీని కూడా కట్టలేని పరిస్థితి. మరియు అదేవిధంగా ఒక బస్ స్టాండ్ కూడా లేదు. మరియు మనకు వచ్చిన పార్కును కూడా గోవిందపూర్ శివారు ప్రాంతంలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా రైతు వేదిక తీసుకొని పోయి బజిత్పల్లి శివారులో కట్టడం జరిగింది. మరి ఈ విధమైన పాలన కాంగ్రెస్ పార్టీ పాలిస్తుంది కాబట్టి, కావున దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి మా నాగరాజు గారిని గెలిపించాలని, అది కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ముఖ్యమనవి. దయచేసి ఒకసారి అవకాశం ఇవ్వండి. ఒక యువకులకు అవకాశం ఇస్తే మేము చేసే అభివృద్ధిలో ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాము. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
నెంటూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను నేను. నా పేరు ఈ సాదుల గౌడు, మాజీ తాది ఎంపీటీసీ శ్యామల సాదుల గౌడు. బి నాగరాజును మేము క్యాండిడేట్గా నిర్ణయించినాము. ఊరంతా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా మాకు చెత్త ట్రాక్టర్ నెల రోజుల నుంచి, ఒక్కొక్కసారి నెల రోజులు కూడా వస్తలేదు. ప్రతిరోజు ఎక్కడ పోదామంటే బాత్రూంలో వాసనలు వస్తున్నాయి. మా సమస్య చాలా ఉంది. చెప్పులు లైన్లో పెట్టి మసాలా తీసుకున్న రోజులు ఉన్నాయి. ప్రతి ఇంటికి పోతే నాగరాజు కేస్తాం, కత్తెర కేస్తాం అనే ఉన్నది. ఎవ్వరు కూడా స్పందన నాగరాజు కత్తెర, నాగరాజు కత్తెర అంటారు. మేము ఖచ్చితంగా మా ప్రజలు, నెంటూరు ప్రజలు అందరు కలిసి మా నాగరాజును సర్పంచ్గా చేస్తారని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా పని అవుతుంది. జై తెలంగాణ.
పేరు లక్ష్మారెడ్డి, ఎక్స్ సర్పంచ్. అయితే ఈ టర్మ్కు నాగరాజు అనే వ్యక్తిని యూత్ తరఫున ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ యువకుడు మంచి ఎడ్యుకేషన్ ఉన్నది కాబట్టి, మంచి అభివృద్ధిలో దూసుకుపోతాడు కాబట్టి ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఊళ్ళో చూస్తే సమస్యలు అన్నీ ఏడి ఆడనే ఉన్నాయి. చెత్తలు లేవు, చెత్తలు పేరుకపోయినాయి, మోరీలు పేరుకపోయినాయి, ఊళ్ళో అన్ని సమస్యలే ఉన్నాయి. ఇప్పుడు మన ఇట్లా అన్నట్టు మసాలా ఇట్లా లైన్ ఇది ఎట్లా నిలవడం, ఒక లైన్లో నిలవడం, ఆ లైన్లు పెట్టుకొని నిలవడం. అందుకని ఇప్పుడు మాకు మనకి ఇది రేవంత్ రెడ్డికి దించాలి, దించితేనే రేపు ఆయనకు సర్పంచ్లో మెజారిటీ వస్తేనే ఆయన దిగి వస్తాడని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు నాగరాజు. నెంటూరు బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి sarpanch క్యాండిడేట్ను. సో నా యొక్క పోటీకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి, ప్రతిదానికి అనుగుణంగా మనం మారాలి. మా ఊర్లో కూడా పరిస్థితులకు అనుగుణంగా పరిపాలన కూడా మారాలి. కాబట్టి యువత అందరూ కలిసి, మన గ్రామ ప్రజలు కలిసి గత కొద్ది రోజులుగా ఈ సమస్యలు ఎక్కడెక్కడే మోరి సమస్యలు కానీ, సీసీ కెమెరాలు లేవు, చెర్లన్నీ మురుగుపట్టిపోయినాయి. గత కొద్ది రోజులుగా అందరూ కలిసి ఒక మంచి వ్యక్తి ఎవరని వ్యక్తి చాలా రోజుల నుంచి నా దగ్గర కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈ సమస్యలు అన్నింటికి చూసి నేను కూడా గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా. ఒక 15-20 రోజులకు కూడా ఒక చెత్త బండి కూడా రావట్లేదు. ఎక్కడికక్కడే చెత్త వేరిపోయింది. డ్రైనేజ్ వ్యవస్థ కూడా భ్రష్టు పట్టిపోయింది. మా ఊర్లో చెరువులు మురికి వాడలాగా మారిపోయినాయి. నువ్వు ఏ చెరువు తీసుకున్నా 1 కిలోమీటర్ వరకు వాసన రావడం జరుగుతుంది. ఇంత దానికి అనుగుణంగా యూత్ తరపున నేను ముందడుగేసి మేము వచ్చిన విధంగా మా ప్రణాళిక ఎట్లా ఉందంటే 4-5 సమస్యల మీద ఉంది. ఫస్ట్ డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాము, తర్వాత సీసీ కెమెరాలు కానీ, చెత్త ట్రాక్టర్ ప్రతిరోజు 24/7 విలేజ్లో తిరుగుతూనే ఉంటుంది. అవసరమైతే దానికి ఇంకా ఎట్లా చేయాలనేది కూడా మా ప్రణాళికలో ఉంటుంది. మళ్ళీ వీధి లైట్లు మొదటి ప్రాధాన్యత ఇస్తాము. ఇవన్నీ కూడా మన యొక్క ఎడ్యుకేషన్ కొన్ని సమస్యలు ఉన్నాయి మనకు.
ఎడ్యుకేషన్
ఫస్ట్ మేము ఎడ్యుకేషన్, యూత్ ఎడ్యుకేషన్ చాలా వెనుకబడిపోయింది. మా గవర్నమెంట్ స్కూల్లో కానీ విద్యా అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాము, ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తాము, జాబ్కు కంపెనీలతో కన్సల్టెన్సీ కూడా చేస్తాము.
యువత అవేర్నెస్, యూరియా
మరి ఇంకొకటి ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు మన ప్రాంతాలు కానీ మన విలేజ్లు కానీ ఎట్లా ఉండేనో మీరు ఒకసారి ఆలోచన చేసుకోరి.
యువత అవేర్నెస్.
మా ఊరికి మా మిత్రులు కూడా ఆంధ్ర నుంచి అక్కడ నుంచి వస్తే మీది ఎడారా ఏంది అనే సందర్భాలు నాతో చాలా ఉన్నాయి. ఆ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన 10 సంవత్సరాల తర్వాత వచ్చి చాలామంది ఆశ్చర్యపోయారు. ఈ రోడ్లు ఏంది, ఈ చెట్లు ఏంది, ఈ గ్రీనరీ ఏంది, ఈ వరి ఏంది. దయచేసి గ్రామ ప్రజలారా మీరు బాగా ఆలోచించండి. ఒక 10 సంవత్సరాల ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మన వరి దిగుబడి ఎంత ఉండే, మన పంటలు ఎట్లుండే, మన గ్రౌండ్ వాటర్ ఎట్లుండే, మన రోడ్లు ఎట్లుండే, మన భూ ధరలు ఎట్లుండే, మనం ఏడుండే, మన రైతుల పరిస్థితి ఎట్లుండే, మన రైతుల పరిస్థితి ఎట్లుంది. మనం ఒడ్లు పెట్టి మళ్ళీ ఇంకా పైసలు వాళ్ళ దగ్గర తేలొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఒక రైతు బెండలు జేబులలో పెట్టుకుని ఖద్దరు చెట్టు ఎగిరి తలెత్తుకునే విధంగా చేసిన కేసీఆర్కే ఆ ఘనత దక్కింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఒక్క సంవత్సరంలో రైతుల గోస, రైతుల పరిస్థితి అత్యంత దీనంగా మారింది. రైతు బంధు లేదు, యూరియాకైతే కొట్టుకుంటున్నారు, రైతులను పోలీసులు కొడుతున్నారు. కేసీఆర్ ఏం చేసిండు, రైతులను ఇంటికి పిలిచి భోజనం పెట్టిండు, రైతులకు మీటింగ్లు ఏర్పాటు చేసిండు. రైతులను ఇంత గౌరవంగా చూసిన వ్యక్తి ప్రపంచంలో ఎక్కడా లేడు. మీరు దయచేసి అది దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ రావడంతో మళ్ళా రైతుల పరిస్థితి భిక్షగాల పరిస్థితి అయింది.
మసాలా కడుక్కుంటుర్రు. మళ్ళీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందో లేదో ఎక్కడో కొంచెం గోడౌన్లలో పెట్టుకుంటున్నారు, ఎక్కువ ధరలకు అమ్ముకుంటారు. చెప్పులు 1 కిలోమీటర్ల దూరంలో ఎలక్షన్ ముందు మనం ప్రమోషన్స్ చేస్తే నవ్వుకున్నారు, అది నిజం అవుతుందో కాదో అనుకున్నారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అది నిజం చేసి చూపెట్టింది. కానీ మరొక్కసారి గ్రామ ప్రజలకు, గ్రామ విద్యార్థులకు, ముఖ్యంగా యువకులకు రండి, ఇది మా పోటీ కాదు, గ్రామ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాము. నా ఒక్కని పోటీగా భావించకండి. ఈ యువత ముందుకు రండి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామ ప్రజలందరితో కలిసిపోదాం. మనం ఎలాంటి గ్రామ సర్పంచ్ అంటే అధికారం చెలాయించే వ్యక్తి కాదు, పరిపాలన చేసే వ్యక్తి, సేవకుడిగా పనిచేస్తాం. నేను ఒక్కడిగా రాను, 10 మందితో వస్తా. ప్రతి సమస్య దగ్గరికి మేము వచ్చి పనిచేస్తాం. సమస్యలు సృష్టించం, సమస్య పరిష్కరిస్తాం. దయచేసి మేము ఎంత ఎదిగినా కూడా ఇంకా ఎదిగి ఉంటాం. గ్రామ అభివృద్ధికి మేము అందరం కట్టుబడి ఉంటామని ఈ అందరి ముంగట నేను మాటిస్తున్నా. దయచేసి యువత ముందుకు రండి, ఇంకా ఎంకరేజ్ చేయండి అందరినీ. మీ ఒక్కొక్కరి ఇంట్లో మేము యువకులకు ముఖ్యంగా చెప్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మందిని తయారు చేసింది మన గ్రామ అభివృద్ధి కోసం. గత 30-40 సంవత్సరాల నుంచి మనం ఒకే పరిపాలన చూస్తాం. మరి మార్పు ఎక్కడుంది మీరు గమనించండి. విలేజ్లో మీరు ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ అట్లనే ఉన్నది, ఇండ్లు లేవు. ఇంకొకటి మాకు సంబంధించి గ్రామ సర్పంచ్కి కత్తెర గుర్తు వచ్చింది. వాళ్ళు ప్రతి ఇంటింటా మేము కానీ వార్డు మెంబర్లు కానీ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సర్పంచ్ తరపున కత్తెర గురికి ఓటేయండి, గ్రామ అభివృద్ధికి తోడ్పడండి. అలాగే ప్రతి వార్డు మెంబర్ వస్తాడు, వాళ్ళ వాళ్ళ యొక్క గుర్తులు చెప్తారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి, పరిస్థితులకు అనుగుణంగా మార్పుకు తోడ్పడండి. మార్పు మేము చేసి చూపించే బాధ్యత మాది. మేము ఎల్లప్పుడూ ఈ ఊరికి రుణపడే ఉంటాం కాబట్టి ఈ ఊరి అభివృద్ధికి కూడా మేము తోడ్పడతాం. దయచేసి మీరు అందరూ ఆలోచించి ఈ ఒక్క ఓటుతోటి గత కొద్ది సంవత్సరాల పరిపాలనకు స్వస్తి పలకండి, మార్పుకు ముందు రండి అని నేను దయచేసి అందరినీ వేడుకుంటున్నాను.
Very good.